హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను ఆకుకూర పప్పు చేశానండి. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే భలే ఉంటుంది కదా. ఎలా చేశానో చూద్దామా. ఈ ఆకుని పొన్నగంటి ఆకుకూర అంటారండి. ఇది చాలా మంచిది హెల్త్కి, ముఖ్యంగా ఆడవాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. కుక్కర్ పెట్టుకొని చక్కగా ఒక కప్పు పప్పు వేసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా కడగాలండి. చూసారా, నేను నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను తీసుకున్న ఆకుకూరని నీట్గా కడిగి కప్పు వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేసానండి. అలాగే ఒక టమాటా కూడా ముక్కలు కోసి వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకుందామండి. దీంట్లో కొన్ని వాటర్ కూడా పోసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. పక్కన నేను చింతపండు కూడా తీసుకుంటున్నాను. చింతపండు నీట్గా కడిగి అప్పుడు నానబెట్టుకున్నానండి, ఎందుకంటే ఇసుకది ఉంటుంది. మీరు చింతపండు ప్లేస్లో నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ రసం వేస్తే మా బాబు తినడండి, పిల్లల కోసం కదా మనం ఏదైనా ఇష్టంగా చేస్తాము. పప్పు మూడు విజిల్స్ వచ్చేసిందండి. చక్కగా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, బాగా కుక్ అయింది. జస్ట్ మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, నేను చింతపండు గుజ్జు తీసుకున్నది కూడా వేసుకొని పులుపుని అడ్జస్ట్ చేసుకొని వాటర్ పోసుకొని ఒకసారి మొత్తం కలిపి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి చక్కగా ఉడకనివ్వాలండి. ఇది పక్కన ఉడుకుతూ ఉంటుంది. నేను తాలింపుకి రెడీ చేసుకుంటున్నానండి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. పప్పు తాలింపుకి నెయ్యి చాలా బాగుంటుందండి. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకొని చిటపట్లు అన్నిచ్చాక ఇప్పుడు దీంట్లో రెండు రెబ్బల కరివేపాకు వేసుకున్నానండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఇంగువ కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఇంగువ పప్పు తాలింపులో చాలా టేస్ట్ ఉంటుంది. తాలింపు అంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇది కూడా బాగా మరిగిందండి. ఇప్పుడు దీంట్లో తాలింపు వేసేసుకుందాము. చూసారా, పప్పు తాలింపు వేసేసుకుంటున్నాను నేను. అంతే అండి, పప్పు అయిపోయింది. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి, షుగర్ పేషెంట్లకి చాలా హెల్త్కి చాలా మంచిది. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి అండి. పప్పు అయితే కనుక అయిపోయింది. పప్పులో నంచుకోవడానికి నేను అరటికాయ బజ్జీ కూడా వేసానండి. మా పిల్లలైతే అరటికాయ బజ్జీని సాస్తో నంచుకొని తింటారు. పక్కనండి అడుగుతున్నారు, చూసారా ఎంత బాగా కుక్ అయిందో. చాలా ఈజీ అండి.
ఎలా చేశానో చూద్దామా? ముందు బజ్జీలు వేయించడానికి పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కే లోపల మనం చక్కగా బజ్జీ బ్యాటర్ని రెడీ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకున్నానండి. పావు కప్పు బియ్యపిండి వేసుకున్నాను. అర స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే అర స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మొత్తం అంతా కలుపుకొని నిదానంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే ఒకసారి ఎక్కువ వాటర్ పోస్తే లూజ్ అయిపోతే మళ్ళీ పిండేసి అలా ఎక్కువ అయిపోతుంది కదా మనకి ప్రాసెస్ అంతా. చక్కగా నిదానంగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. చూసారా, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది, మనం బజ్జీలు వేసుకోవడానికి చక్కగా వస్తుంది. నేను అరటికాయ ముక్కలు పక్కన ఆల్రెడీ కోసి పెట్టేసుకున్నానండి, ఎందుకంటే స్కూల్ టైం అయిపోతుంది కదా పిల్లలకి, త్వర త్వరగా కావాలని. ఇప్పుడు చక్కగా మనం బజ్జీ బ్యాటర్లో ముంచుకొని నూనె కూడా వేడైందండి, ఒకదానిమ్మట ఒకటి వేసేసుకొని వేయించేసుకోవడమే. మంట సిమ్లో పెట్టి వేయిస్తే కనుక బజ్జీలు లోపల కూడా బాగా కుక్ అయ్యి కరకరలాడుతూ గోల్డెన్ కలర్ లాగా చాలా బాగా వస్తాయండి. హై ఫ్లేమ్లో పెట్టేయడం వల్ల త్వరగా కలర్ వచ్చేస్తాయి, మనం త్వర త్వరగా తీసేస్తాము కలర్ వచ్చేసాయని. లోపల కుక్ అవ్వండి అరటికాయ ముక్కలు. చక్కగా నిదానంగా వేయించుకుంటే కనుక లోపల కూడా కుక్ అవుతాయి. నేను వేయించేసానండి, అయిపోయినాయి, తీసేస్తున్నాను. చూసారా, చాలా ఈజీ అండి. మనం కొంచెం టైం స్పెండ్ చేస్తే పప్పు అయిపోయింది, చక్కగా అరటికాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. అలాగే నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి అండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.